మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ కారణంగా ఈ వీడియో మన బాబా బిడ్డలందరికీ చేరుతుంది. మీలో ఎంతమందికి బాబా అంటే చాలా ఇష్టమో కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. తల్లి, ఈరోజు నేను నీకు ఒక సందేశాన్ని ఇవ్వడానికి వచ్చానమ్మా. నా బిడ్డలు ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతుంటే నాకు కూడా కష్టంగానే ఉంటుంది కదా. నేను చెప్పే ఈ మాట నీవు పెడచెవిన పెట్టకు, వెంటనే సరిదిద్దుకో. అప్పుడే నీకు ధనం సమృద్ధిగా కలుగుతుంది. ధనం అంటే లక్ష్మీదేవి. మరి అలాంటి లక్ష్మీదేవి ఉండే చోటున చాలా శుభ్రంగా ఉంచుకోవాలి కదా. అలా కాకుండా నా బిడ్డలు తమ యొక్క పర్సులో తెలిసి తెలియక ఏది పడితే అది పెట్టుకోవటం వలన ఆర్థికంగా నష్టాలు పాలు కావాల్సి వస్తుంది తల్లి. వాటి గురించి నేను చెబుతాను, నీవు జాగ్రత్తగా విని ఆచరించు. చిరిగిపోయిన నోట్లని మీ పర్సులలో ఉంచుకోకూడదు. పర్సులో అలాంటి నోట్లు ఉంటే వెంటనే మార్చేయండి తల్లి, లేదా తీసి పక్కన పెట్టడం చాలా మంచిది. దీనివల్ల మీకు డబ్బు సమృద్ధిగా ఎప్పటికీ రాలేదు. ఎక్కువ కాలం నుండి ఉపయోగించిన వస్తువులను మీ పర్సులో అస్సలు పెట్టకూడదు తల్లి. చాలామందికి ఏదైనా కొన్న తర్వాత వచ్చిన బిల్లును పర్సులో పెట్టుకునే అలవాటు ఎక్కువగా ఉంటుంది. కానీ తర్వాత వాటిని తీయటం మర్చిపోతూ ఉంటారు. వాటి వల్ల కూడా మీకు ధన నష్టం వాటిల్లుతుంది. పర్సులో చాలామందికి డబ్బును అడ్డదిడ్డంగా మడిచిపెట్టుకునే అలవాటు ఉంటుంది. వాస్తవంగా ఇలా పెట్టకూడదు తల్లి. లక్ష్మీదేవిని ఎప్పుడూ మడిచిపెట్టరాదు. డబ్బు నోట్లు కాసులు కలిపి అస్సలు పెట్టకూడదు తల్లి. నోట్లు విడివిడిగా, కాసులు విడివిడిగా పెట్టాలే తప్ప అలా కాకుండా కలిపి పెడితే నోట్లు చిరిగిపోయి మీకు దోషం ఏర్పడుతుంది. పర్సులో ఎలాంటి తాళం చెవి పెట్టుకోకూడదు తల్లి. తాళం చెవులు పర్సులో పెట్టుకుంటే మీకు అది ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. పొరపాటున కూడా ఇది పెట్టుకోవద్దు తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చాలామంది చిరిగిపోయినా లేదా పాతదైపోయిన ఆ పర్సును బయట పారేయకుండా వాడుతూనే ఉంటారు తల్లి. కొంతమంది అయితే ఏకంగా కలిసి వచ్చిందనే పేరుతో పాత పర్సులను అలాగే వాడుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి ధన నష్టం వాటిల్లుతుంది. నా బిడ్డలలో ఎవరైనా ఈ విధంగా వాడుతూ ఉన్నట్లయితే వెంటనే వాటిని ఈరోజే తీసివెయ్యండి తల్లి. పాడైపోయిన పాతదైపోయిన పర్సు ఎంత మాత్రం మంచిది కాదు. చిరిగిపోయిన పర్సును కూడా ఎప్పుడూ వాడకూడదు తల్లి. ఎందుకంటే ఇలాంటి పర్సులో అమ్మ లక్ష్మీదేవి అస్సలు నిలవదు. కనుక పర్సు చిరిగిపోయినప్పుడు కొత్త పర్సును మార్చటం అలవాటు చేసుకోండమ్మా. మీరు ఎప్పుడైనా డబ్బును అప్పుగా తీసుకుంటే అలా అప్పుగా తీసుకున్న డబ్బు ఎప్పుడూ కూడా మీ పర్సులో పెట్టుకోకూడదు తల్లి. ఇలా చేయటం వల్ల మీ అప్పులు పెరిగి ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంటారమ్మా. కనుక అప్పుగా తీసుకున్న డబ్బు ఎట్టి పరిస్థితుల్లోనూ పర్సులో పెట్టుకోవద్దు. మీరు వాడే పర్సులో లక్ష్మీదేవి యొక్క ఫోటోని లేదా శ్రీ యంత్రాన్ని పెట్టుకోవటం చాలా మంచిది తల్లి. దీనివల్ల మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. నేను చెప్పిన వాటిల్లో పొరపాట్లు మీరు ఏదైనా చేసి ఉంటే వెంటనే వాటిని సరిదిద్దుకుని జాగ్రత్త పడి చక్కగా లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందండమ్మా.